బ్యాక్ చేస్తాను, మళ్ళీ మిమ్మల్ని మీతో మాట్లాడించే ప్రయత్నం చేస్తా. వెంకట్, కాంగ్రెస్ లీడర్ మనతో పాటు ఉన్నారు. వెంకట్ వెంకట్ మీరు విన్నారు, రెండు పార్టీల నేతలు చెప్పినటువంటి మాటలు విన్నారు. అదేవిధంగా రెండు పార్టీల నేతలే కాకుండా నిజంగా hydra బాధితులను కూడా బెదిరిస్తున్నారు అనేటువంటి అంశం కూడా వినిపిస్తూ ఉంది పెద్ద ఎత్తున. ఎందుకంటే మేము మా ఈ బిగ్ డిబేట్కి hydra బాధితులను కొంతమందిని రమ్మని పిలుస్తుంటే మమ్మల్ని బెదిరిస్తున్నారన్నా మేము రాలేమని ఓపెన్గా స్టేట్మెంట్స్ ఇస్తూ ఉన్నారు వాళ్ళు. మేము బయటకు వచ్చి మాట్లాడితే మా రే ఇప్పుడే మా పరిస్థితి ఇలా ఉంటే రేపు పొద్దున మా పరిస్థితి ఏంటి అని అడుగుతా ఉన్నారు hydra బాధితులు. దీని మీద మీ మీ స్పందన ఏంటి?
అన్న ముందుగా మీకు ప్యానెల్
వెంకట్, మీ సైడ్ ఇంటర్నెట్ ఇష్యూ ఉన్నట్టుంది.
పెద్దలకు నమస్కారం అన్న.
వెంకట్ వెంకట్ వాయిస్ వస్తుంది కానీ మీ సైడ్ చాలా ఇంటర్నెట్ ఇష్యూ ఉన్నట్టుంది.
అన్న నా వాయిస్ వినపడుతుందా? ఇప్పుడు వినపడుతుంది అన్న? ఇప్పుడు వినపడతలేదా?
ఇప్పుడు వినిపిస్తుంది. Right right Venkat, yeah continue.
నేనేమంటున్నా అంటే ఇప్పుడు సిహెచ్ విద్యాసాగర్ రావు గారు ఎవరైతే మాజీ గవర్నర్ గారు ఉండే, ఏది మహారాష్ట్రకు తమిళనాడుకు గవర్నర్గా ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారు ఉనికా అనే పుస్తక ఆవిష్కరణప్పుడు వారు చాలా క్రిస్టల్ క్లియర్గా ఒక మాట స్టేట్మెంట్ ఇచ్చుండే. ఏమని ఇచ్చు ఇచ్చుండే అంటే hydra అనేది మంచి పథకం, దీనివల్ల భవిష్యత్తులో ఎటువంటి లాభాలు జరుగుతాయని చెప్పి అని చెప్పి వాళ్ళు చెప్పుకుంటూ వచ్చారు. అంటే ఇప్పుడు నేను మేము పర్సనల్గా చెప్పిన విషయం కాదు, విద్యాసాగర్ రావు గారు బీజేపీలో ఎమినెంట్ పర్సనాలిటీ, చాలా పెద్ద నాయకులు, దాంతోపాటు విచక్షణ ఉన్న నాయకులు, వారు చెప్పిన మాట ఇది. సరే, దీన్ని ఏదో కాంగ్రెస్ పార్టీకి లాభం చేకూరుతుందో లేకపోతే ప్రభుత్వానికి లాభం చేకూరుతుందో అని చెప్పి ఆ కారణంగా చూడాల్సిన అంశం కాదు సార్ ఇది. ఇన్ కేస్ పార్టీగా కాంగ్రెస్ పార్టీకి నష్టం జరిగినా పర్వాలేదు, పార్టీగా కాంగ్రెస్ పార్టీకి జిహెచ్ఎంసీలో ప్రాపర్ వేలో సీట్లు రాకపోయినా పర్లేదు, అది కాదు సార్ మెయిన్ ఇక్కడ అజెండా. దాని అజెండాలో కనుక చూసుకుంటూ కనుక మనం వెళ్తే ఇంత మంచి కార్యక్రమాన్ని మనం రాంగ్ వేలో తీసుకున్నట్టు ఉంటుంది. సో hydra వల్ల ఏ పద పేద ప్రజానికానికి, ఏ దిగువ మధ్యతరగతి ప్రజానికానికి బాధ పెట్టాల్సిన ఆకాంక్ష పార్టీ కానీ ప్రభుత్వానికి కానీ గౌరవ ముఖ్యమంత్రి గారికి లేదు సార్.
Venkat
సార్ ఇక్కడ విషయం ఏంటంటే లేక్ వ్యూల పేరుతో గుడిని గుడిలో ఉన్న లింగాన్ని మింగే మనస్తత్వంతో కొంతమంది బిల్డర్స్ పేద ప్రజలను అడ్డంగా పెట్టుకొని ఇక్కడ చెరువులను కబ్జా చేసుకుంటూ పోవడం వల్ల కాంక్రీట్ స్ట్రక్చర్ ఎస్టాబ్లిష్ ఎస్టాబ్లిష్ అయ్యి ఏది సాయిల్ అనేది లేకపోవడం వల్ల ఇక్కడ వాటర్ అనేది దీంట్లో ఇంకిపోవట్లేదు భూమిలో, దానివల్ల వాటర్ షార్టేజ్ అనేది ఏర్పడుతుంది. దానివల్ల మనకి భవిష్యత్ తరాలకు ఇబ్బంది అవుతున్న కారణం చేత hydra ఏర్పాటు చేయడం జరిగింది సార్. సో చెరువుల ఎంక్రోచ్మెంట్ ని కాపాడడం కోసం జరిగిన చర్య ఇది. సో నేను ఇంకా హిస్టరీలో వెళ్ళదలుచుకోలే. నేనేమంటున్నాను సార్, పేద ప్రజలకు ఇబ్బంది అవుతుందని చెప్పి ఒక విక్టిమ్ కార్డ్ని వాడదాం అనుకుంటున్నా అటు బీజేపీ కానీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ నేను ఒక మాట స్పష్టంగా చెప్పదలుచుకున్నా. ఏదైతే hydra hydra లో భాగంగా ఎన్కన్వెన్షన్ కూల్చివేత జరిగిందో దాని పక్కనే పేదల గుడిసెలు ఉన్నాయి, దాన్ని ముట్టుకోవడానికి వెళ్ళలే, వాళ్ళ జోలికి పోలే. కానీ ఇప్పుడు అదే విధంగా సున్నం చెరువు ఉంది, పేద ప్రజలను ముందు పెట్టుకొని వాటర్ ట్యాంకులు నడిపించుకుంటూ వెంకటేశ్ అనే వ్యక్తి ఒక డ్రామాను క్రియేట్ చేసే ప్రయత్నం చేశారు. అలాంటి వాళ్ళ జోలికి రావాల్సిన ఆవశ్యకత బాధ్యత ఉంటుంది కదా సార్.
వెంకట్ నేను ఒక మాట వెంకట్ రైట్, మీరు అన్న మాటకి నేను ఏకీభవిస్తున్నాను.
నేనేమంటున్నా
రెండు ప్రశ్నలు అడుగుతాను మిమ్మల్ని. మీ hydra ని ఇక్కడ ఏ పార్టీ కూడా నాకు తెలిసి వ్యతిరేకించినటువంటి విధానం అయితే నాకు ఏ పార్టీలోనూ కనబడలేదు.
చెప్పండి.
I'm sorry to say this. ఇది కాంగ్రెస్ పార్టీకి గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం.
ఎస్
రెండో అంశం, సున్నం చెరువు గురించి మీరు మాట్లాడారు. అక్కడ వాటర్ ట్యాంకర్ లేదు. వాటర్ ట్యాంకర్ ఇల్లీగల్గా జరుగుతూ ఉంటే వాటర్ ట్యాంకర్ ఇమీడియట్గా నోటీస్ ఇచ్చి బంద్ చేసే బాధ్యత ప్రభుత్వం మీద లేదా? హెచ్ఎండిఏ ఏం చేస్తుంది, బల్దియా ఏం చేస్తుంది? ఒక మాట. రెండో విషయం, అదే సున్నం చెరువుల నేను ఆ చుట్టుపక్కల ఆ దగ్గరే ఉంటా కాబట్టి నేను చెప్తా ఉన్నా. అదే సున్నం చెరువు దగ్గర ఇంతకుముందు గుడిసెలు ఉండేటి, ఇప్పుడు ఆ గుడిసెలు ఏం లేవు. ఆ గుడిసెల దగ్గరనే పాప ఆనాడు ఇందాక సునీతారెడ్డి గారు గుర్తు చేస్తూ ఉన్నారు, ఓ పాప నేను పుస్తకాలు తెచ్చుకుంటానన్నది ఆ సున్నం చెరువులో ఉన్నటువంటి గుడిసెలనే. ఆనాడు సున్నం చెరువుల గుడిసెలు తొలగిస్తూ ఉంటే నేను అక్కడే ఉన్నా. అక్కడ ఉన్నటువంటి బిల్డింగ్స్లో కూల్చినప్పుడు నలుగురు వ్యక్తులు ఒంటి మీద పెట్రోల్ పోసుకున్నారు. దాన్ని ఏ ఛానల్ కవర్ చేయలే. నేను ఫిజికల్గా నేను అక్కడ ఉన్నా కాబట్టి నేను చెప్తా ఉన్నా, ఆ అంశం నేను చూసిన. ఆ తర్వాత నల్ల చెరువు కూకట్పల్ల నా ఫ్రెండ్ అక్కడ కరెక్ట్గా పన్నెండు రోజుల క్రితం రెండున్నర కోట్లు పెట్టి అక్కడ వాడు హోటల్ పెట్టుకోవడానికి, బిజినెస్ పెట్టుకోవడానికి స్టార్ట్ చేశారు. కనీసం నోటీస్ ఇవ్వకుండా రాత్రి రాత్రి కూల్చేసారు. రెండున్నర కోట్లల్లో వాడు రెండు కోట్ల ఇరవై ఐదు లక్షలు అప్పు, ఇరవై ఐదు లక్షలు పెళ్ళినప్పుడు అతని వైఫ్ తెచ్చుకున్న కట్నం అది ఇరవై ఐదు లక్షలు. ఎవరికి చెప్పుకోవాలి గోసా ఇది?
సార్ అయితే నేను మాట స్ట్రైట్ గా మిమ్మల్ని అడగదలుచుకున్నా, మీ ఫ్రెండ్ పెట్టిన హోటల్ ఎక్కడుంది సార్?
ఎక్కడుంది? పర్మిషన్లు ఎవరిచ్చిర్రు? ప్రభుత్వం కదా ఇచ్చింది.
సార్ నా స్ట్రైట్ సార్ సార్ నేనేమన్నా పర్మిషన్ యాక్షన్ తీసుకుందాం, నేనేమంటున్నా సార్, సార్ నా మాట ఒకసారి అర్థం చేసుకోండి
వెంకట్ వెంకట్ ప్రభుత్వం పై ప్రభుత్వం ప్రైవేసీ ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చిన తర్వాతనే జరిగింది అక్కడ. పెట్ ఒక్క మాట వెంకట్ వెంకట్ ఒక మాట నేను స్ట్రైట్గా అడుగుతా ఉన్నా. ప్రభుత్వం ఎలక్ట్రిసిటీ ఇచ్చింది, ప్రభుత్వం నల్లా కనెక్షన్ ఇచ్చింది, ప్రభుత్వం స్టాల్ పెట్టుకోవడానికి అక్కడ పర్మిషన్ ఇచ్చింది. స్టాల్ వేసేటప్పుడు ఏం చేసిర్రు? షెడ్ కట్టుకునేటప్పుడు ఏం చేసిర్రు? బిల్డింగ్ కట్టేటప్పుడు ఏం చేసిర్రు? ప్రభుత్వం కళ్ళు మూసుకొని తిరుగుతా ఉన్నదా? ఆ లోకల్గా ఉన్నటువంటి అధికారులు ఏం చేస్తా ఉన్నారు?
సార్. నేను నేను అడుగుతా వినండి, నేను అడుగుతా వినండి
పైసల కోసం కక్కుర్తి తీసుకొని ఎవరు? మీరు కాదా పర్మిషన్ ఇచ్చింది? ఏ ప్రభుత్వం అయినా ప్రభుత్వమేనండి.
సార్, ఒక మాట
గత ప్రభుత్వం ఇప్పుడు ప్రభుత్వం కాదు. అధికారులు వాళ్ళే ఉన్నారు, కేవలం రాజకీయ నాయకులు మారిర్రు.
చెప్పడానికి అవకాశం ఇస్తారా లేకపోతే మీరే చెప్పండి, మరి నేను సైలెంట్ ఉంటా కొంచెంసేపు.
చెప్పండి చెప్పండి మీరు చెప్పండి, నేను వింటా.
ఇప్పుడు వాళ్ళ వర్షన్ తీసుకొని నా వర్షన్ తీసుకోవడానికి మీకు ఏమి ఇబ్బంది అవుతుంది అనేది నేను అడుగుతున్నా.
వాళ్ళ వర్షనాన్ని కాదు, మీరు అన్న దాంట్లో తప్పు ఉన్నది కాబట్టి నేను కరెక్ట్ చేస్తా ఉన్నా.
సార్ నేనేమంటున్నా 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 ప్రతి ఒక్కరికి ఒక వర్షన్ ఉంటుంది, ఒక థాట్ ప్రాసెస్ ఉంటుంది. We cannot conclude that that's right. Okay sir, నేనేమంటున్నా సార్, సార్ ఇక్కడ ఏం జరుగుతుందంటే ఒకసారి మీరు అర్థం చేసుకో.
మీరు కంప్లీట్గా మాట్లాడండి. మీ
సున్నం చెరువు ఇష్యూ అంటున్నారు కదా, పేద ప్రజల గుడిసెలో ఉన్న వాళ్ళు పెట్రోల్ పోసుకోలే, వాళ్ళ వెనకాల ఎవరైతే వాళ్ళని నడిపించి ముందుకేదో మాఫియా చేద్దాం అనుకున్నారో వాళ్ళు పెట్రోల్ వేసుకునే ప్రయత్నం చేశారు. వాటర్ ట్యాంక్ మా కన్సర్న్ కాదు సార్, కానీ ఆ పేరున జరిగిన ఏదైతే కబ్జా ఉందో అదే మా కన్సర్న్. అదొకటే కాదు, ఏ విషయమైనా చూడండి, పేద ప్రజల గుడిసెలను ప్రాల్దడమో లేకపోతే కూల్చడమో ఆ ఉద్దేశం కాదు. కేటీఆర్ గారు చాలా సందర్భాల్లో చెప్పుండే, కేసీఆర్ గారు చెప్పుండే ఏమని, చాలా అక్రమ చెరువులు ఉన్నాయి, చాలా సీరియస్ గా యాక్షన్ తీసుకోవాలని చెప్పుండే. ప్రగతి నగర్ పక్కన ఒక చెరువు ఉంటుంది, అదైతే ఇంకా ఘోరంగా చెప్పి అందరు మీడియా బేస్ గా కేటీఆర్ గారు చెప్తుంటే కాపాడుకోవడం విషయంలో పార్టీల మాట్లాడుతున్న అవసరం మనకు ఉంటుంది కదా.
Venkat, can can I ask you question? Venkat Venkat ఇంకో ప్రశ్న అడిగినా? వెంకట్ మిమ్మల్ని ఆపుతున్నా అనుకోకపోతే ఒక ప్రశ్న అడుగుతా.
అది అడగండి అడగండి అడగండి, అయ్యో అడగండి, అయ్యో పర్లేదు అడగండి సార్.
అదే నల్ల చెరువు అదే నల్ల చెరువు మీరు అంటున్నారు కదా, అదే నల్ల చెరువు అనుకొని నల్ల చెరువులో ఎఫ్టీఎల్ ఎఫ్టీఎల్ బఫర్ జోన్ని కబ్జా చేసి నల్ల అల్లోల్ల ఇంద్రకరణ్ రెడ్డి అక్కడ విల్లాలు కట్టిండు. పద్దెనిమిది విల్లాలు ఎఫ్టీఎల్ జోన్లో ఉన్నాయి, అక్కడ బఫర్ జోన్లో ఉన్నాయి. దాన్ని ఎందుకు కూల్చలేదు? అదే వాటర్ ట్యాంకులు అదే నల్ల చెరువులో ఇంకా నడుస్తూ ఉన్నాయి.
సార్ నేనేమంటే
రోజు నేను వచ్చిపోయే తొవ్వ అది. అదే వాటర్ ట్యాంకులు అక్కడ నడుస్తూ ఉన్నాయి, ఇంకా నడుస్తూ ఉన్నాయి. ఎందుకు ప్రభుత్వం గాజులు తొడుక్కున్నదా?
సార్ నేను ఏమంటున్నా ఒక విషయం, మీరు ఇన్ కేస్ ఏమైనా ఛాన్స్ ఉంటే ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఇలా పార్టీలకు అతీతంగా జరిగిన ప్రక్రియ ఇది.
ఇవ్వండి, లైవ్ ఫిజికల్ చూపిస్తారు, రండి, నాతో పాటు రండి.
ఛాన్స్ ఉంటే ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ ఇస్తేనే పేదల ఇల్లు కూలుస్తున్నారా వెంకట్ గారు? ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఇస్తేనే పేదల ఇల్లు కూలుస్తున్నారా వెంకట్ గారు?
లేదు లేదు, ఒక మాట వినండి మేడం, మేడం ఒక మాట ఒక మాట వినండి మేడం, మేడం ఒక మాట.
ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఇస్తేనే పేదల ఇల్లు కూలుస్తున్నారా?
లేదు లేదు, ఇప్పుడు కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఒక ఒక నిమిషం, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మొట్టమొదటిగా కూల్చవేయడానికి నోటీసులు జారీ చేసింది పల్లం రాజు గారికి.
తిరుపతి రెడ్డిది కూల్చడానికి ఎవరు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి? కొండల రెడ్డిది కూల్చడానికి ఎవరు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి? ఇప్పుడు hydra రంగనాథ్ గారిని కూల్చడానికి ఎవరు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి?
పల్లం రాజు గారు మా కాంగ్రెస్ పార్టీ నాయకులే. మొట్టమొదటి కూల్చివేతను జారీ చేసింది పల్లం రాజు గారి ఇంటికి. ఆయన కూడా మా పార్టీ వ్యక్తే. ఇక్కడ పార్టీలకు అతీతంగా జరుగుతున్న ప్రక్రియ.
ఇప్పుడు తిరుపతి రెడ్డిది
మేమేమంటున్నాం,
రైట్
ఏమైంది మరి?
లేదు లేదు, ఒక ఒక
రైట్ పావని గారు, పావని గారు, వెంకట్ గారు ఒక్క నిమిషం. నేను ఒకసారి కోటేశ్వరరావు సార్.